Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో టెన్త్ మేకి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీ భారీగా పడిపోయింది. Three hundred and forty five points మైనస్లో close అయింది నిఫ్టీ. సో ఇక్కడ మనకి మెయిన్గా మనం లా ఎప్పుడైతే మన కీ లెవెల్ని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయిందో మనం సెల్ ఆన్ ర్యాలీ మోడ్ అనుకున్నాం. సో నెక్స్ట్ ఇంకొకటి, మనం నిన్న వీడియోలో ఎగ్జాక్ట్ లెవెల్స్ రాసినాం, ఎక్కడ ఈ మార్పు చేయలేదు. ఇవి ఉన్నాయి నిన్న ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో నిన్న వీడియోలో ఉన్నాయి. నిన్న మనం ఏమనుకున్నాం, ఇది రెసిస్టెన్స్ పాయింట్ అనుకున్నాం twenty two thousand three hundred. So ఈరోజు ఓపెనింగ్ ఓపెనింగ్ నిన్న ఓపెన్ అయిన దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత హైయర్ లెవెల్కి వచ్చింది. హైయర్ లెవెల్లో ఇది రెసిస్టెన్స్ పాయింట్, దీన్ని హానర్ చేసింది. అక్కడి నుంచి ఫాల్ స్టార్ట్ అయింది. సో ఇది సపోర్ట్ తీసుకోవాలి twenty two one eighty seven, కానీ తీసుకోకుండా అక్కడి నుంచి ఫర్దర్గా డ్రాప్ అయి డ్రాప్ అయి ఈ లెవెల్ని కూడా బ్రేక్ చేసింది. ట్వంటీ టూ థౌజండ్ని కూడా బ్రేక్ చేసింది. మనకి ఇంకా ఫైనల్ లెగ్ ఆఫ్ సపోర్ట్ అనుకోవచ్చు twenty one thousand eight hundred and seventy, twenty one thousand seven hundred and eighty. So ఈ జోన్ ఒక్కటి మనకి కొంత టెక్నికల్గా సపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ర్యాలీ మొత్తం రీట్రేస్ అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇక్కడ ఏదైనా రేపు ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం అది మనకి ఒక రివర్సల్ ట్రేడ్ కోసం ఎంట్రీ చేసుకోవచ్చు. ఇంకొకటి మనం నిన్న వీడియోలో కూడా అనుకున్నాం, ఈ లెవెల్స్కి వస్తే మాత్రం around twenty two thousand or twenty two thousand ninety ఈ లెవెల్స్ కన్నా కిందకు వెళ్తే అది ఇక్కడ మనం ఏదైతే షార్ట్స్ ఎంటర్ అయ్యామో వాటన్నిటిని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేసుకునే జోన్ అనుకోవచ్చు. రేపు ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం ఆల్రెడీ మన షార్ట్స్ ఉంటే ఆ షార్ట్స్ని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కొంత బౌన్స్ కావటానికి అవకాశం ఉంది. First resistance level twenty two thousand one hundred, దీన్ని బ్రేక్ చేస్తే ట్వంటీ టూ వన్ ఎయిటీ. ఇవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ లాగా ఉంటాయి రాబోయే రోజుల్లో. ఒకటి twenty two four thirty five మన కీ లెవెల్ ఇప్పుడు. సో ఈ లెవెల్ కన్నా కింద ఉన్నంత వరకు కూడా ఏదైనా ర్యాలీ లాంటిది వస్తే అది మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సేమ్ మనం నిన్న అనుకున్నట్టుగానే బ్యాంక్ నిఫ్టీ కూడా మన రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరే రిజెక్ట్ అయింది. Forty eight thousand two seventy five or two eighty levels అనుకున్నాం మనం. సో ఈరోజు high almost forty eight two fifty eight, so దానికి దగ్గరలో ఇది రిజెక్ట్ అయిన తర్వాత కంటిన్యూస్గా ఫాల్ అయింది. మన support level forty seven thousand five ninety two or six hundred level. So ఆ లెవెల్ని కూడా బ్రేక్ చేసి కిందకు వచ్చింది. ఇప్పుడు ఒకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇది fifty days simple moving average దానికన్నా కింద క్లోజ్ అయింది. ఇది మనకి పాజిటివ్ సిగ్నల్ లాగా తీసుకోవడానికి లేదు. ఇంకా ఫర్దర్గా కూడా వీక్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Any rally is a selling opportunity. మన key level forty eight five five zero దానికన్నా కింద ఉన్నంత వరకు కూడా ర్యాలీస్ వస్తే మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ ఈ రోజు హైని తీసుకోవచ్చు. ఈరోజు హై ఆల్మోస్ట్ అదే మనం ఇంతకుముందు అనుకునేది twenty day exponential moving average, అది ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది. సో దీనికన్నా మధ్యలో కూడా ఈరోజు ఓపెన్ కూడా రెసిస్టెన్స్ లెవెల్ లాగానే తీసుకోవచ్చు మనం. Forty seven nine eighty six or forty eight thousand అది స్ట్రాంగ్ రెసిస్టెంట్ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి down side support only forty seven zero eight zero, ఇది టెక్నికల్ గా కొంత సపోర్ట్ ఉన్న ఏరియా. సో దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం ఇంకా ఫర్దర్ గా ఫాల్ ఉండొచ్చు towards forty six thousand five eighty. ఇక్కడ మీకు చూస్తే ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ ఇక్కడ నుంచి షార్ప్ గా డౌన్ కావచ్చు. మనం నిన్న కూడా అనుకున్నాం ఈ లెవెల్ని బ్రేక్ చేస్తే షార్ప్ ఫాల్ ఉండొచ్చు అని, అది ఈరోజు అట్లానే జరిగింది. సో అయితే ఒకటి మనం చెప్పినందుకు జరిగిందని కాదు, టెక్నికల్ లెవెల్స్ ప్రకారం ఒక లెవెల్ బ్రేక్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది మార్కెట్లో. సో ఆ లెవెల్స్ని కరెక్ట్గా మనం చూసుకొని లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకొని, అంటే మన డైరెక్షన్ కూడా ఇంపార్టెంట్. ఒక లెవెల్ కన్నా కిందకు వెళ్ళిందంటే ఇంకా ఫర్దర్గా కూడా వీక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనం లెవెల్స్ చూసుకొని లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది ఏషియన్ పెయింట్స్. ఏషియన్ పెయింట్స్ లో కంటిన్యూస్ గా ఫాల్ అవుతుంది. ఇక్కడ కన్సాలిడేట్ అయిన తర్వాత కన్సాలిడేట్ అప్ సైడ్ బ్రేక్ ఇచ్చి పైకి వెళ్తుంది అనుకున్నాం, కానీ లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి చూస్తే కంటిన్యూస్ గా డౌన్ ఫాలే ఉంది. మనం ఇక్కడ చూస్తే ఒక టూ డేస్ త్రీ డేస్ ఇక్కడ కన్సాలిడేట్ అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ గా ఫాల్ అయింది. ఇప్పుడు ఈ ఈ వేవ్ ఎక్స్టెండ్ అయిన తర్వాత ఇది పైకి వెళ్ళలేదు, ఫర్దర్ గా బ్రేక్ అయింది. ఈ లోన్ కూడా బ్రేక్ చేసింది. ఈ రోజు నిన్ననే మంత్లీ పివోట్ ని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది. మూవింగ్ యావరేజ్ అన్నిటికన్నా కూడా కింద క్లోజ్ అయింది. ఈ రోజు ఇంకా ఫర్దర్ గా కూడా డౌన్ అయింది. సో ఇక్కడ మనం చూస్తే ఈ previous high around three thousand four hundred, అక్కడి నుంచి ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా డౌన్కి వచ్చేసింది. సో దీంట్లో ఏమైనా మనకి ఒక ఆపర్చునిటీ దొరుకుతుందా కొంచెం లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో? సో మనం లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ అంటే లాంగ్ టర్మ్ ఏదైనా మనం ఒక స్టాక్ని బై చేయాలనుకుంటే మాత్రం ఒక టైం ఫ్రేమ్ కూడా చేంజ్ చేసుకోవాలా మన చార్ట్స్లో. ఇప్పుడు నేను ఇది మంత్లీ చార్ట్ కింద కన్వర్ట్ చేస్తున్నాను, ఇది డైలీ చార్ట్ నుంచి. సో ఇక్కడ చూస్తే మనకి మంత్లీ చార్ట్స్లో ఇక్కడ ఒక డిమాండ్ ఏరియా ఉంది. మేబీ కొంచెం లాంగ్ టర్మ్ విజన్ ఉన్న వాళ్ళు ఆర్ లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేస్తే ఈ లెవెల్స్ మనకి చాలా వరకు యూజ్ అవుతాయి. Two thousand five hundred and sixty ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్ టెన్ దగ్గర ఉంది. సో మనం కొంచెం వెయిట్ చేయాలి. Around two thousand six fifty and two thousand five sixty మధ్యలోకి వచ్చినప్పుడు దీంట్లో కొంచెం లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకి ఇది జనవరి ట్వంటీ ట్వంటీ టూలో ఉన్న price two thousand six hundred and ninety five or two thousand six hundred ఆ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జనవరి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఉన్న ప్రైస్కి ఇప్పుడు మళ్ళీ ఆ స్టాక్ వచ్చింది. సో ఈ స్టాక్లో కొంచెం ఆపర్చునిటీ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. లోయర్ లెవెల్స్కి వచ్చినప్పుడు కొంచెం మన time frame at least one two years time frame ఉంటే మాత్రం దీంట్లో కొంచెం అక్యుములేట్ చేసుకోవటానికి అవకాశం ఉంది. ఒకవేళ టూ థౌజండ్ ఫైవ్ సిక్స్టీని కూడా బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ చాలా కిందకుంది. So two thousand three hundred వరకు వెళ్ళొచ్చు. ఇది చూస్తే మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చిన ప్రైస్ అది. సో ఇట్లా డిఫరెంట్ ప్రైస్ పాయింట్స్ పెట్టుకొని మనం కొంచెం లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు ఈ స్టాక్లో. సో ఓవరాల్గా వీక్ ఉంది స్టాకు. trading పరంగా అయితే ఇప్పుడు వీక్నెస్సే ఉంది. ఏదైనా ర్యాలీ వస్తే ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ కోసమే చూడొచ్చు. ఒకవేళ మన షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్లో షార్టింగ్ ఆపర్చునిటీ కోసం చూస్తే మాత్రం any pull back is a shorting opportunity అనుకోవచ్చు up to two thousand six hundred and eighty or two thousand six hundred levels వరకు కూడా. సో ఎనీ పుల్ బ్యాక్ వస్తే దీంట్లో మనకి shorting opportunity. But long టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకోవాలి లేదా లాంగ్ టర్మ్ ఉంచుకోవాలి స్టాక్ అనుకుంటే మాత్రం ఇంకా కొంచెం కిందకి రానివ్వాలి. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఇది జియో ఫైనాన్షియల్ సర్వీసెస్. దీంట్లో ఈరోజు చాలా ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ చేసింది, ఫిఫ్టీ డిఎంఏని బ్రేక్ చేసింది. ఇంకొకటి నిన్న ఒక డోజీ క్యాండిల్ వచ్చింది, ఆ డోజీ క్యాండిల్ లోని బ్రేక్ చేసింది. ఇది చాలా వీక్నెస్కి సంకేతం. సో ఇది ఫర్దర్గా వీక్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఏదైనా పుల్ బ్యాక్ ఉంటే మాత్రం దీంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసమే మనం చూడొచ్చు. So around three hundred and fifty two నుంచి three fifty five or three sixty లెవెల్స్కి వస్తే దీంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసం చూడొచ్చు. ఇది లోయర్ లెవెల్లో three hundred and twenty five నుంచి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, ఇక్కడ ఒక three hundred and eighteen. So ఈ జోన్ మనకి టెక్నికల్గా కొంత సపోర్ట్ ఇవ్వచ్చు. ఇక్కడ మనం షార్ట్ ఎంట్రీ తీసుకుంటే ఇది మన ప్రాఫిట్ టార్గెట్ లాగా పెట్టుకోవాలి. ఈ డోజీ క్యాండిల్ హైని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. ఓన్లీ దీంట్లో మళ్ళీ హైయర్ లెవెల్స్కి వెళ్ళాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ కన్నా పైకి వెళ్ళాలి. వెళ్తే దీంట్లో కొంత పాజిటివ్ మొమెంటం రావచ్చు. అదర్వైజ్ డౌన్ సైడ్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశం ఉంది. సో స్టాక్ ఉంటే కొంత ప్రాఫిట్ బుక్ చేసుకొని మనం ఎక్కడైనా లోయర్ లెవెల్లో కొని ఉంటే ఇప్పుడు కొంచెం ఏదైనా పుల్ బ్యాక్ వస్తే కొంత ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ లోయర్ లెవెల్లో మనం రీ ఎంట్రీ కావడానికి అవకాశం ఉంది. ఇది జియో ఫైనాన్షియల్ సర్వీసెస్. నెక్స్ట్ రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.